తులసి తాంబూలం సత్యన శంకర్ మంచి గారి అమరావతి కథల సంపటంలో ఉంది ఈ కథ చదివిన వారు కౌటిల్యం వర్షం విడవకుండా కురుస్తోంది ఆకాశంలోని మేఘాలన్నీ అమరావతిని చుట్టుముట్టాయి జోరున భోరున కురుస్తున్న ఆ వర్షంలో మూడో ప్రాకారం మంటపంలోంచి వామనాచారులు తదేకంగా పెద్ద బజార్ వైపు చూస్తున్నాడు కళ్ళు విచ్చుకు గాలిస్తున్నాడు మనిషి కోసం పెద్ద అంతా జలమయంగా ఉంది తప్ప జనసంచారం లేదు అప్పుడే పదకొండు గంటలు దాటింది ఇంతవరకు ఒక్క యాత్రికుడు రాలేదు ఎవరో యాత్రికుడు రావాలి అతగాడు అర్చన చేయించుకోవాలి తనకు రూపాయి ఇవ్వాలి ఆ రూపాయితో బియ్యం తెచ్చి వండితేనే స్వామికి నివేదన వామనయ్య దంపతులకు భోజనం ఉన్నాం వామనాచారులు భార్య తాయారమ్మ రాత్రే ఇన్నటుకులు బెల్లం ఉడికించి విస్తట్లో వడ్డించి ఈ పూటతో అటుకులు అయిపోయాయి అంది బియ్యం నిండుకున్నాయి సరే సరే రేపటికి అటుకులు కూడా లేవని అర్థమైంది వామనాచారులకి అందుకే ఉదయం నుంచి రాత్రికుల కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు వర్షం తగ్గేట్టు ఇంత తుఫానులో భక్తులు ఎవరు వస్తారు అనుకుంటూ వామనాచారులు ఆశగా పెద్ద బజారు వంకే చూస్తూ ఉన్నాడు దూరంగా రెండు గొడుగులు ఆచార్యుల కళ్ళల్లో ఆశ కూర లేకపోతే పర్వాలేదు పచ్చదేసి తినొచ్చు గొడుగులు స్పష్టంగా కనిపిస్తున్నాయి అమ్మ ఒక్కళ్ళు కాదు ఇద్దరు రెండు రూపాయలు దొరికితే ఇవాళటికే కాదు రేపటి గురించిన చింత కూడా ఉండదు గొడుగులు ఇంకా ముందుకొచ్చి చటుక్కున ఇళ్ళలోకి దూరిపోయాయి వాళ్ళు యాత్రికులు కాదు వామనాచారులు కుంగిపోయి చతికిల పడ్డాడు పన్నెండు దాటుతోంది వామనాచారులకి ఆశ సన్నగిల్లుతోంది నీరసం వస్తోంది వేణుగోపాల నీకు ఇంత వర్షంలో గన్నేరు పూలు తీసుకొచ్చి పూజ చేశానే అల్లి మెళ్ళ వేశానే దానికి ఫలం నాకు పస్తా అనుకున్నాడు అంతలో పెద్ద బజార్ చివరిన ఒక గొడుగు వామనాచారులు కళ్ళు ఆశగా చూశాయి గొడుగు మరీ దగ్గరకొస్తోంది చేతిలో సంచి తప్పకుండా యాత్రికుడే గొడుగు గాలిగోపురం దగ్గరకు వచ్చింది అంత వర్షాన్ని లెక్క చేయకుండా వామనాచారులు మెట్లు దిగి రయ్యిన పరిగెత్తుకొచ్చాడు ఆ యాత్రికుడు కొబ్బరికాయలు కొంటుంటే అయ్యవారి గుళ్ళో ఒకటి అమ్మవారి గుళ్ళో ఒకటి క్షేత్రపాలకుడు వేణుగోపాలస్వామి కూడా ఇంకో కొబ్బరికాయ తీసుకోండి అయ్యా అన్నాడు ఆ యాత్రికుడు రెండు కొబ్బరికాయలు పళ్ళు తీసుకొని ముందుకు నడుస్తుంటే అతని వెనకాలే క్షేత్రపాలకుడు వేణుగోపాల స్వామి వైప్రాకారంలో వైప్రాకారంలోనయ్యా అంటున్నాడు వామనయ్య ఆ యాత్రికుడు ప్రదక్షిణ చేస్తుంటే వెంట వెంటనే అట్టి పెట్టుకు తిరుగుతూ క్షేత్రపాలకుడు వేణుగోపాల స్వామి గుడి ఇదేనండయ్యా అన్నాడు పెద్ద గుళ్ళోకి వెళ్ళి దానివ్వండి అని ఆ యాత్రికుడు అమరేశ్వరుడి దగ్గరికి వెళ్ళినా వామనయ్య అతని వదలలేదు అయ్యవారి గుళ్ళో పూజ అయ్యేదాకా పక్కనే ఉన్నాడు రెండు కొబ్బరికాయలు అక్కడే కొట్టేశాడు అయ్యవారి గుళ్ళో అర్చకుడు మిగిలిన రెండు పళ్ళు అమ్మవారి గుళ్ళో ఇచ్చాడు యాత్రికుడు నివేదనకు లేకపోతే లేకపోయింది క్షేత్రపాలకుడు వేణుగోపాల స్వామికి కొంచెం కర్పూరం ఉంచండి అయ్యా అని వామనయ్య వేడుకోగా కొంచెం కర్పూరం మిగిల్చాడు యాత్రికుడు అక్కడ పూజ కాగానే క్షేత్రపాలకుడు వేణుగోపాల స్వామి గుడి ఇటు రెండయ్యా అని దోవ చూపిస్తూ వేణుగోపాల స్వామి గుండొత్తికి తీసుకొచ్చాడు యాత్రికుణ్ణి అర్చన చేస్తానన్నాడు వామనయ్య వద్దన్నాడు యాత్రికుడు పోనీ మంత్రపుష్పం అన్నాడు వామనయ్య అక్కర్లేదు హారతి ఇవ్వండి అన్నాడు యాత్రికుడు అయినా సరే గోత్రనామాలతో అర్చన చేసి మహాభక్తితో హారతిచ్చాడు వామనయ్య ఆ యాత్రికుడు సంతోషించి అర్ధరూపాయి ఆదుకల పళ్ళెంలో వేశాడు ఓన్లీ ఒక పూట ముద్ద పెట్టాడు స్వామి అని తృప్తిపడుతున్న వామనయ్యకి పెద్ద గుళ్ళో గంట మోగటం వినిపించింది ఇంకో యాత్రికుడేమోనని ఆశపడ్డాడు వామనయ్య ఇంతలో వానయ్యేది వరదయ్యేది దేవుణ్ణి చూడకుండా ఫోన్ చేయనుగా అన్న చిల్లర కొట్టు సుబ్బయ్య గొంతు వినిపించింది వేణుగోపాల స్వామి వస్తూనే స్వామి అని గంట మోగించి చేతులు జోడించి నిలబడ్డాడు సుబ్బయ్య వామనయ్య పాదుకల పళ్ళెని తీసుకొచ్చి పాదుకల సుబ్బయ్య తల మీద పెట్టడంతో పళ్ళెంలో అర్ధ రూపాయి తడుక్కును మెరిసింది తులసి దళం కోసం చేయి చావలసిన సుబ్బయ్య చటుక్కున అర్ధ రూపాయి లాక్కుని బోర్డులో దోపుకొని బాకీలో జమ వేసుకుంటానని వెనక్కి చూడకుండా వెళ్ళిపోయాడు వామనయ్య ఊరందరిలాగే ఉప్పు పప్పు సుబ్బయ్య దగ్గర అప్పు తెచ్చుకుంటాడు ఈ సంఘటనకి వామనయ్య తెల్లపోయాడు దిమ్మరపోయి తూలిపడబోయి ద్వారపాలకుడు పక్కనే చతికిల పడ్డాడు కొంతసేపటికి పెద్దగుళ్ళో నైవేద్యాలు జరుగుతున్న గంటలు వినిపిస్తే అందులో అర్చుకుని పిలిచి ఇవాళ మా ఇంట్లో ఇబ్బంది అయింది వేణుగోపాల స్వామికుల్లో కూడా నివేదన పెట్టమని అడిగాడు అతగాడు నివేదన పూర్తి చేసి వెళ్ళినా వామనయ్య అక్కడి నుంచి కదలలేదు కొంతసేపటికి ఆగని ఆ వర్షంలోనే తడుస్తూ నీరసంగా ఇంటికి వచ్చాడు తాయారమ్మ తులసి పూజ చేసుకుని ఇంట్లోకి వస్తోంది భర్త చేతిలోనూ ఏమీ లేదు చెంగున ఏమీ లేదు పీట వాల్చు కూర్చోవలసిన ఆయన మంచం వాల్చుకోవటంతో అర్థమైంది ఆమెకు వామనయ్య దగ్గరికి వచ్చి తీర్థం ఇచ్చి నాలుగు తులసి దళాలు వామనయ్య చేతిలో పెట్టింది చెవుల్లో పెట్టుకోవాల్సిన తులసి దళాలు వామనయ్య నోట్లో వేసుకొని నమలటం మొదలెట్టాడు ఎదురుగా స్తంభానికి కూర్చుని తాయారమ్మ కూడా తులసి దళాలు నమ్ముతోంది వాళ్ళు దళాలు ఎలా నవ్వులుతున్నారంటే సుష్టుగా పిండి వంటలతో భోంచేసి తృప్తిగా తాంబూలం నమిలినట్టు నవ్వులుతున్నారు అలా నవ్వులుతూ ఒకళ్ళని చూసి ఒకళ్ళు నవ్వుకున్నారు వామనయ్య గోపాల అంటే తాయారమ్మ వేణుగోపాలా అంది తులసి దళాలు నవలగా నవలగా వాళ్ళ నోళ్ళు పండాయి